ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మీరు యెహోవాకు యాజకులనబడుదురు. యెషయా గ్రంథము 61వ అధ్యాయము 6వ వచనము. ఇజ్రాయేలీలు ఈ వాగ్దానాన్ని అక్షరాలా అనుభవించారు. అయితే పరిశుద్ధాత్మ ద్వారా జన్మించి విశ్వాసులమైన మనందరికీ ఈ వాగ్దానం ఆత్మీయంగా వర్తిస్తుంది. మన పిలుపులో సాగిపోతూ మనకు అనుగ్రహింపబడిన ఆధిక్యతలకు అనుగుణంగా జీవిస్తే మనం దేవుని దృష్టిలో చాలా ప్రత్యేకమైన వారిగా ఉంటాం. మన పిలుపు స్పష్టంగా ఉంటుంది. అప్పుడు ప్రజలు మనలను దేవుని సేవ కోసం ప్రత్యేకింపబడిన వారిగా గుర్తించి ప్రభుపక్షంగా ఉన్న యాజకులని పిలుస్తారు. మనం ఏదైనా పని చేసుకుంటూ ఉండవచ్చు లేదా వ్యాపారం చేసుకుంటూ ఉండవచ్చు. అయినప్పటికీ మనం దేవుని సేవకులమే. యేసుక్రీస్తు ద్వారా సజీవుడైన దేవునికి మనం సజీవ యాగంగా సమర్పించుకొని నిత్యము ప్రార్థనా బలియాగాన్ని అర్పిస్తూ స్తుతిస్తూ ఆయన సాక్షులుగా జీవించడమే మన అసలైన ఉద్యోగంగా చేసుకోవాలి. మనకు ఒకటే గురి ఉండాలి. మనం ఉన్నతమైన పిలుపులో సాగిపోతూ అలాంటి ఉన్నతమైన పిలుపు లేని వారికి మామూలు జీవన సంబంధమైన పనులు వదిలేయాలి. మృతులు తమ మృతులను పాతిపెట్టుకొననీయుడి అని వ్రాయబడి ఉంది. అన్యులు మీ మందలను మేపెదరు, పరదేశులు మీ భూమిని దున్నేవారిగాను మీ ద్రాక్షలు త్రొక్కువారిగాను ఉందురు అని కూడా వ్రాయబడి ఉంది. కాబట్టి ఇతరులు తమ రాజకీయాల గూర్చి, లోక సంబంధమైన పనుల గూర్చి తమ జీవితాలను ఖర్చు పెట్టుకోనివ్వండి. మనం మాత్రం యేసుక్రీస్తుల నిరంతర యాజకత్వానికి అభిషేకింపబడిన వారిలా దేవుని సేవకు అప్పగించుకుందాం. ఈ ఘనమైన వాగ్దానాన్ని పవిత్ర కార్యంగా స్వీకరించి పరిశుద్ధ వస్త్రాలను ధరించి దినమెల్లా ప్రభు సన్నిధిలో యాజకులుగా ఉందాం.